హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇక్కడైతే నేను మా మేడం వాళ్ళ ఇంట్లో. సో ఈ ఇల్లు అయితే ఆల్రెడీ మీరు చూసారా లేదో నాకు కూడా తెలీదు. ఆల్మోస్ట్ సగం ఇల్లు చూసింటారు. ఇప్పుడైతే నేను చూపిస్తాను చూడండి. ఈ ఇల్లు ఇప్పుడు home tour చేయడానికి కారణం ఏంటంటే, ఇంతకుముందు వీడియో చేశాను. సో ఒకసారి చూడండి. ఈ ఇల్లు ప్రైజ్ అయితే చెప్తాను. ఇది సొంత ఇల్లు అయితే కాదండి, రెంట్ ఇల్లు. సో వీళ్ళు రెంట్కి అయితే ఉన్నారు. సో ఈ అపార్ట్మెంట్లో ఇల్లు కొనుక్కోవాలంటే ఎంత అవుతుందంటే, సో ఇల్లు ఇది ఫస్ట్ ఇల్లు చూడండి, తర్వాత అయితే చెప్తాను. మెయిన్ డోర్ తీస్తానే మనకి హాల్ ఉంది స్టార్టింగ్లోనే. ఇది డైనింగ్ ఏరియా. సో తర్వాత ఇటు సైడ్ వచ్చేసి కిచెన్ ఉంది. చూసారు కదా, కిచెన్ అయితే ఇలా సింపుల్గా ఉంటుందండి, ఓవర్గా ఉండదు. సో కబోర్డ్స్ కూడా అంత ఎక్కువ అయితే లేవు. ఇంతకుముందు వేరే అపార్ట్మెంట్లో చూపించాను కదా, అక్కడైతే చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడ చాలా తక్కువ అయితే ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్ ఏరియా అండి. సో వాషింగ్ మిషన్ అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు. అలాగే ఇంకా కొన్ని వస్తువులు కూడా పెట్టుకున్నారు చిన్న కబోర్డు పెట్టి. సో ఇదొక బాల్కనీ అనమాట. ఇదొక బాల్కనీ. అండ్ అలాగే ఈ అపార్ట్మెంట్ చూడండి, చూపిస్తాను. ఈ ఇండ్లకన్నిటికీ ఒక్క బాల్కనీ మాత్రమే వస్తుంది. ఒక్కొక్క ఇంటికి ఒకే బాల్కనీ అయితే వస్తుంది. అక్కడ కనపడుతున్న బిల్డింగు, సో నేనున్న బిల్డింగు, సో అంతా ఒకే అపార్ట్మెంట్ అనమాట, ఒకే సొసైటీ. సో ఇది వచ్చి దేవుడి గుడి అండి. ఇక్కడైతే ఏంటంటే డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనాలంటే 1.5 కోటి అయితే అవుతుందండి. 2 బెడ్రూమ్లు 2 బాత్రూమ్లు అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఈ విధమైన ఇల్లు అయితే ఇదొక బెడ్రూము 1.5 కోటి అయితే అవుతుందంట. సో నేను ఎందుకంటే మా మేడంని అయితే అడిగి కనుక్కున్నాను. సో అదే అపార్ట్మెంట్లో 3 BHK flat అయితే కొనుక్కున్నారు. సో వాళ్ళకి 3 BHK flat వచ్చేసి 1,80,00,000 అయితే పడిందంటండి. సో 4 బెడ్రూమ్ల ఫ్లాట్ అయితే 2 కోట్లు అండి, 2.5 కోటి అవుతుందంట. సో ఇవన్నీ నేనైతే ఒక మేడంని అయితే కనుక్కున్నాను. ఎందుకంటే సో మీకు కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దామనేసి క్లారిటీ కోసం అయితే కనుక్కున్నానండి. సో వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. 2 BHK flat వచ్చేసి 1.5 కోటి, 3 BHK flat వచ్చేసి 1,80,00,000, అలాగే 4 BHK flat వచ్చేసి 2,50,00,000 అనమాట. సో ఇట్లా ఉంటుంది లిఫ్ట్ కింద అండి ఇది. సో గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసినాము. బయట అయితే ఇలా ఉంటుంది. సో చూడండి, ఒకసారి చూపిస్తాను. ఇంతకుముందు వీడియోస్లలో అయితే చూసింటారు, మళ్ళీ ఒకసారి అయితే మీకు క్లారిటీ ఇవ్వడానికి అయితే ఈ వీడియో చూపిస్తున్నాను. సో మొత్తం ఒకే అపార్ట్మెంట్ అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉంటుందో, 30 ఫ్లోర్లు అండి హైట్ అయితే. చాలా బాగుంటుంది ఇల్లు అయితే నిజంగా. లిఫ్ట్ దగ్గర కూడా కొంచెం కూడా డస్ట్ రాదు, చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగుంది. ఇదైతే నా బండి అండి. సో నేను ఇక్కడ కూడా వర్క్ చేస్తాను. సో వీడియో ఎలా అనిపించింది? పార్కింగ్, సో పార్క్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే అపార్ట్మెంట్ లోపలే చూడండి, డాగ్ చూడండి ఎంత బాగుందో. సో ఇది బాగా నచ్చింది, పిలుస్తుంటే ఎంత బాగా బాగా ట్రైనింగ్ ఇచ్చినట్టున్నారు దీనికి. సో ఈ అపార్ట్మెంట్లో ఈ డాగ్ అయితే ఎవరిది కాదండి. సో ఇది అలాగే ఉంది. సో ఇక్కడ మనుషులకైతే ఎంట్రీ లేదు, డాగీకి అయితే బాగా ఎంట్రీ ఇచ్చేసి ఇది ఒకటే లోపల తిరుగుతూ ఉంటుంది. Thank you for watching.